అం అనే బీజాక్షరానికి అంజనాదేవి బీజాక్షర అధిదేవత. అం అనే బీజాక్షరాన్ని గురించి మంత్రశాస్త్రము శ్లోక రూపంగా ఈ విధంగా చెబుతుంది. అంకారం మహేశం స్యాత్ హృద్రంచ మృత్యుబీజకం కాయసిద్ధిప్రదం చైవ సర్వలోకజయావహం. అంకార ధ్యానము సిద్ధశృంభర తంత్రాన్ని అనుసరించి శ్లోకము. అంజనా భాంజనా దేవి పంచాస్యా జటిలా కృషా మహోదరి మహావ్యాఘ్ర వరవాహనం ఆస్థిత చతుర్భుజ శూలపాశ వర అభయకర మత. మహీదాస మాతృకా నిఘంటువును అనుసరించి శ్లోకము. అక్రూరో వ్యోమరూపశ్చ ప్రద్యుమ్నశ్చంద్ర సంజ్ఞకః అనుస్వారః తథా బిందు రంగాశ్చ శిరోగతః రంకాశ్చ శిరోవ్యయః. మధ్వాచార్య మాతృకా నిఘంటువును అనుసరించి శ్లోకము. ఊర్ధ్వదంతశ్చానిరుద్ధో హరో భానుస్వరశశి మనశ్చానంగ కవచౌ నిగూఢ అం స్వరః స్మృతః. అం అనే బీజాక్షరాన్ని గురించి మంత్రశాస్త్రము తాత్పర్యంగా ఈ విధంగా చెబుతుంది. అం అనే ఈ బీజాక్షరానికి రుద్రుడు అధిదేవత. అమ్ అనే బీజాక్షరము మృత్యు బీజాత్మకమై శరీర శుద్ధి అనర్చుచు సర్వలోకములందును సాధకుడు చేయు పనులను జయప్రదముగా అనురించే శక్తి కలిగినదిగా అం అనే బీజాక్షరము కలదు. అంకార ధ్యానము సిద్ధశృంభర తంత్రాన్ని అనుసరించి తాత్పర్యము. ఈ అంకార అధిదేవత అంజనా అను పేరు కలిగినది. కాటుకవలే నల్లని శరీరకాంతి, ఐదు ముఖములు, జడలు అనగా జుట్టు, బక్క చిక్కిన శరీరము, వ్యాఘ్ర వాహనము, పులి వాహనము, నాలుగు భుజములు ఈ అంజనా దేవికి కలవు. మహీదాస మాతృకా నిఘంటువును అనుసరించి తాత్పర్యము.
అం అనగా అక్రూర, వ్యోమరూప, ప్రద్యుమ్న, చంద్ర, అనుస్వార, బిందు, శిరోగత అను వానిని ఈ అంకారము తెలియజేస్తుంది. మధ్వాచార్య మాతృకా నిఘంటువును అనుసరించి తాత్పర్యము ఊర్ధ్వదంత, హర, భాను, మన, అనంగ, కవచ అనువానిని అంకారము తెలుపును. ఏకాక్షర నిఘంటువును అనుసరించి అం అనగా వక్రవాక్యము, అతి దీర్ఘము, ఆజ్ఞ, దోసిలి, సప్తస్వరకాల ప్రమాణము, పరమాత్మ, కారణము, కక్ష్య, అంతఃపురము, గౌరవము.